హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాం మరొక తిండి పొడితోని. నాకు నమస్కారం, వాళ్ళకి పెడుతున్న నమస్కారం. అలా అందరికీ ఇక నేను కూడా హాయ్ చెప్తున్నా. ఆ బాగా ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందని చెప్పి ఇది చూడకుండా ఇది చూసుకుంటే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మస్తు నుంచి మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు కదా, అక్క ఒక టేబుల్ వేసుకుని తినండి, ఒక టేబుల్ వేసుకుని తినండి. ఈ రోజు కుదిరింది, గత ఐదారు నెలల నుంచి మొదలు పెడితే ఈ రోజుకి అయితే కుదిరింది. కాబట్టి కొంచెం అబ్బా మస్తు రిలాక్స్ ఉంది నిజంగా, మీరు చెప్పినట్టుగా హాయి ఉంది తెలుసా. ఈ ఫీలింగే వేరుంది అట్లా ఇట్లా కూర్చుని తింటే.
అవును, హోటల్లో కూర్చొని తిన్నట్టు మంచిగా ఉంది. బిర్యానీ సెంటర్లో పోయినట్టు.
సో అట్లా దొరకడు కాబట్టి ఇట్లా తృప్తి తృప్తి
ఈయనే పెట్టాము ఇక బిర్యానీ సెంటర్ ఈయనే పెట్టాం. ఇక తోలుకుపోవడం ఏం లేదు ఇక.
అట్లా. కానీ మస్తు కంఫర్ట్గా ఉంది అనమాట తీయడాకైతే.
అగో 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 గీడు చూడు ఎట్లా ఎక్కుతాడు ఇగో గీడు గీడు పడతావు.
ఇటు ఇటు వాడు ఎక్కేసింది ఇక.
అమ్మయ్యా, బొమ్మ చూడు బొమ్మ చూడు బా.
అమ్మయ్యా ఓకే ఇక పండు పండు తీయాడు ఇష్టం వేసుకొని.
అగో
ఈరోజు అయితే మంచి వెరైటీ కూడా వేసుకున్నాం అనమాట, వెజిటేబుల్ బిర్యానీ.
ఇగో
ఇప్పుడు కూడా చూపించలేనా, ఇక్కడ పెట్టుకుందాము.
ఏం చెప్పాను, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ కూర, రెండు గుడ్లు, ఉడకబెట్టిన గుడ్లు, బిర్యానీ అన్నం అంటే బగారా రైస్.
బగారా అన్నం అంటే వెజిటేబుల్ బిర్యానీ చేసిన, అన్ని ఆలుగడ్డలు, క్యారెట్లు, టమాటాలు, ఎప్పుడు ఏం బీనీస్కాయ కూడా వేసిన ఇవాళ
ఎందుకు ఇది వరకు మంచిగా చేసినావు, అప్పుడప్పుడు వేసినావు కానీ తక్కువ, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇచ్చింది అనమాట.
ఈ మధ్యలో అట్లా తక్కువ.
కొనుక్క రాకుండా అట్లా చేసింది. ఎందుకంటే కూర వండుకోము ఎక్కువ శాతం, బిర్యానీ తినాలని తిన తినబుద్ధి కాదన్నమాట అందరికీ. అందుకే వీటిని ఎక్కువ తీసుకురాము. ఎప్పుడో ఒకసారి బిర్యానీ చేసినప్పుడు తీసుకొస్తాం అన్నట్టు. కానీ బిర్యానీ చేస్తామనే అంత ఆలోచన ఉండదు కాబట్టి ప్లాన్ చేసుకోం కాబట్టి కూరగాయలకు పోయినప్పుడు తీసుకురాదన్నట్టు ఎక్కువ శాతం. కానీ ఇలా గల మా దోస్తులు పండించారు కాబట్టి వాళ్ళు ఇచ్చిర్రు పావు కిలోని, అవి తీసుకొచ్చింది, లేచింది, బిర్యానీ చేసింది అనమాట. అదృష్టం మంచిగా ఉంది, అట్లా కలిసి వచ్చింది. చెప్పు.
ఎగ్ బీనీస్ మంచిగా ఉంటుంది, చపాతీలకు బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే బీనీస్ తినని వాళ్ళు ఏంటంటే ఎగ్ బీనీస్ వండుకుంటే చపాతీలకు మంచిగా ఉంటుంది. నేను సజెషన్ ఇస్తున్నా, మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే.
అప్పుడప్పుడు బీనీస్కాయ ఎక్కువ ఏం తినం కానీ వాతం అంటారు, కానీ తినాలి అప్పుడప్పుడు. చెప్పు ఇక ఈరోజు అయితే రెడీ అయింది.
ఇంకా చెప్పేది ఏమైనా తినుడే.
ఓకే
ఈ పచ్చి తినన్నట్టు ఇవి ఇవి తిన్నాక అవి తినన్నా, అది నాకు ఎట్లా ఇది తినడు.
ఇది తిన్నాక ఇది తినాలి.
ఓకే, క్యారెట్ ఫస్ట్ తినన్నట్ట, తర్వాత ఇవి తినన్నట్టు.
కరెక్ట్.
ఈ తొడిమెలు కూడా తినన్నా, మళ్ళీ మధ్యలో గ్యా ఏదన్నా ఇస్తావు కదా మళ్ళా.
లేదు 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 ఓకే.
ఓకేనా, వన్ టూ త్రీ.
అబ్బా మంచిగా చేసేట తింటాడు. నేను అంటాడు ఇది తినాలని తినడు.
ఒకరే ఉన్నాయి బాగా టేస్ట్. ఇవి చిన్నవి,
ఎక్కువ స్వీట్నెస్ ఎక్కువ.
పెద్ద అయితే బాగుంటాయి.
అబ్బో మొత్తం షేర్ ఉంది బాబా. అబ్బో నేను ఇంత భయంకరంగా కాళ్ళు ఎప్పుడు చూడలేదు నేను.
ఏరుకొచ్చినావు కదా నువ్వే.
సన్న సన్నది ఏమన్నా ఎవరన్నారా?
సన్నయి సన్నయి చేదు లేవు, నువ్వు ఏరుకొచ్చింది అని చూస్తే ఒక సన్నయ్య.
ఇలా పురుగు పుట్టు ఉంది ఏమన్నా?
చిన్న చిన్న టేస్ట్ అంత మంచిగా ఉన్నాయి. పెద్ద తీయ తీయగా బాగుంటాయి.
ఇప్పుడు అనుభవం
ఫస్ట్ నేనే తిన్నా క్యారెట్లు, నువ్వు మూడే తిన్నావు.
ఒప్పుకుంటా.
అయినా నేను నేను నాలుగు తిన్నా. నేను నాలుగు తిన్నా, ఫస్ట్ నేనే తిన్నా.
అబ్బా కానీ గింత దరిద్రంగా ఎప్పుడు నేను, ఎందుకంటే మసాలా ఇంత తేంగా కానీ నిన్ను వచ్చేటప్పుడు కూడా తినలేదు, ఎందుకంటే మళ్ళీ అయిపోతాయి అని చెప్పి తీసుకున్నా కొంచెం కూడా ఏం తినలేదు. ప్రతిసారి ఏంటంటే తెచ్చిన కూరగాయలు ఇట్లా చదువుతా కదా అప్పుడు అన్నా తింటా, ఇప్పుడు తినలేదు నేను. కానీ నాన్న మరి అన్నములో కలిపెట్టినా తిన్నాడు అంటే ఉప్పు ఇట్లా కారం ఇట్లా పట్టే మంచిగా ఉందో ఏమో తెలియదు.
అంటే పచ్చి పెట్టినావా?
ఏ అన్నములో పెట్టినా.
ఉడకబెట్టి మరి మంచిగానే అవుతుంది, ఏం కాదు.
ఓకే స్టార్ట్ చేద్దాం ఇక. ఇదైతే ఇక
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చెయ్యి. ఒకటి ఉల్లిగడ్డ కోయకపోయినా ఒకటి ఏమో
నేను గత మూడు వారం అయ్యో గత మూడు పోట్లకెళ్ళి ఓడిపోతా ఉన్నా,
ఈ మసాలా దానికేసింది. ఇలా కష్టమే మనం.
అస్సలు లేదు మసాలా వాసన కూడా లేదు.
ఏమో డౌట్. కూరల నూనె ఉంది, అన్నముల నూనె ఉన్నది.
చెప్పు మసాలా ఉందా?
ఉన్నది. మసాలా లేని టేస్ట్ ఎట్లా వస్తుంది?
బాగా మసాలా ఉందా అంటున్నా.
అవును బాగానా గరం మసాలా ఉంది.
ఎక్కువ
ఇవాళ టేబుల్ మేము మంచిగా కట్టుకోవడం తప్పింది. ఈ బిర్యానీ రైస్ అంటే ఒక పూట తినబుద్ధి అవుతుంది కానీ రెండో పూట కష్టం అనిపిస్తుంది నాకైతే. ఎక్కువ తినబుద్ధి కాదు, చిన్నప్పటి నుంచి అలవాటు లేక. ఎక్కువ తింటుంది రోజు.
అన్నం పడవలేదు తినేది నేను అన్నం పడుతుంది. మస్తు ఉంది అన్నం ఇక అది.
వస్తుంది.
ఇట్లేసి ఇట్లేసి నన్ను మూడు పొట్లకలు ఓడగొట్టిండు.
ఏం చేసి చెత్త ఉంటే టేబుల్ మీద వేయచ్చు, పర్మిషన్ ఇచ్చింది. చెత్త అంటే మసాలాలు, కళ్యామాకులు.
బిర్యానీ చేస్తే ఫ్లేవర్ కొంచెం వేరే ఉంటుంది కదా.
అవును నిజంగా.
నువ్వు అన్నం తక్కువ పెట్టుకుంటున్నా బా.
అవును
నువ్వే మరి అనుకోసే
అంటేనా? అప్పుడు ఏం చేసాం మరి?
నా కూర అయిపోయింది.
కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. ఎట్లుంది చెప్పు, టేస్ట్ చేయాలి చెప్పలే.
టేస్ట్ బాగుంది,
ఇంకా
రుచి అద్భుతం, వాసన మహాద్భుతం,
చెప్పు.
కళ్ళకు కనువిందుగా ఉంది, చూడ్డానికి అద్భుతం, మహాద్భుతం.
ఇంకా దొడ్డు బియ్యం బేబీ
దొడ్డి
రాంగ్ అది మిక్స్ చేసిన చెంబలు ఇలా అయినాయి, అన్నం ఎడ పడుతుంది? తాగపోతే జాగ్రత్తలేదు. చెప్పు చెప్పు. సో సో ఆమె మనం పోతుంది. మంచి మంచి
పోయింది పోయింది పోయింది.
పోయింది పోయింది. ఇది కూర్చో, ఇది కూర్చో, ఇది కూర్చో, కింద కూర్చో, కూర్చో, అది పెట్టుకో. అబ్బా ఇలా తిరు
నూనె
అయితే బాబా అంత ఊరికప్పుడు మిగులుతాయా? పడతలే
నువ్వు అంటే
పడతలే బాబా.
ఎలా జారదు. ఆ నేను గెలిచిన లాస్ట్ ఎలా తిన్నది, ఎల్లో జారనే జారది, జర్రంత అయినా సరే జారది. బయట ఉంటే ఎప్పుడో మింగి పడేసు, ఎల్లో జారనే జారదు. దానికి ఫస్ట్ ఎల్లో అన్నంలో పెట్టుకుని తిన్నా మంచిగా.
అబ్బా
అబ్బా బేకట్ వచ్చింది. నేనే గెలిచిన మూడు నాలుగు కోట్ల కలిపి బాగా గెలిచింది.
నాకు అంత అయిపోయింది. ఏమైనా కూర ఉన్నది,
లేదు నేను కూర చెప్పలే చెప్పలే చెప్ప.
నువ్వు చెప్పేది చెప్పలేదు, చెప్పలేదు, బూట్లు లేవు.
ఎగ్గు అన్నం ఉంటే చూసుకోవాలి, ఎగ్గు అన్నం ఉంటే చూసుకోవాలి, ఎగ్గు అన్నం
అందులో లేవా గిన్నెలా కూర?
ఇలా
అయిపోయి కూర ఉన్నదిగా.
ఏ బుచ్చి మంద ఏది
అగో నాకే కూర ఉంటే కూర ఉన్నది అను.
సూప్ ఉంది, ముక్కలు ముక్కలు ఉన్నదంటే ముక్కలు ఉంచదు. మన పోట్లలో ఎప్పుడైనా చూసుకోను, ముక్కలు ఉంచుకోదు, ముక్కలు ఉండదు అంతే.
అలా నువ్వు చూస్తే చాలు. బాగా మంచి స్పీడ్ స్పీడ్గా తిన్నది. ఈ టేబుల్ ఉన్నది కాబట్టి అలా చేతు మంచి ఒక చేతు ఫ్రీగా ఉన్నది. అయినా కూడా ఓడిపోతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నం తక్కువ తక్కువ ఉందని నన్ను చీట్ చేసింది. మరి నేను ఎందుకు గెలవలేదు అన్నం తక్కువ ఉంటే?
తక్కువ ఉంది అన్నం,
నాకు మళ్ళీ చూసిరా అన్నం తక్కువ ఉన్నా కానీ ఎక్కువ గెలిచి ఎక్కువ ఉన్నా గెలిచింది అని అంటే సేమ్ చూడు అన్నీ చేస్తుంది, లాస్ట్కి వస్తే ఏదో ఒకటి చేస్తుంది.
ఎక్కువ సేమ్ ఉంది, నేను చూసినట్లయితే సేమ్ ఉంది.
ఇప్పుడు ఒకవేళ అన్నం తక్కువ ఉన్నదని ముందుగా ఎందుకన్నది అంటే లాస్ట్ ఒకవేళ నేను గెలిచింది అనుకో, అన్నం తక్కువ ఉన్నది అంత గదిగా గెలిచినావు నువ్వు, నేను చెప్పలేదు అప్పటి నుంచే, నేను చెప్పిన పొద్దుగాల నుంచే అని అంటారు అన్నట్టు. అదే ప్లాన్ వేసుకొని చెప్తుంది.
చెప్ప చెప్ప చెప్పలే చెప్పట్లే చెప్పలే.
ఇప్పుడు గెలిచిన గెలవలేదు కాబట్టి కరెక్టే ఉంది, కరెక్టే. మళ్ళా అట్లా మిస్టేక్ అంటది అన్నట్టు. ఇప్పుడు
అట్లా చెప్తే ఏంటంటే బావ ఏంటంటే నిజమేనా తక్కువ ఉందని కొంచెం కన్ఫ్యూజన్లో పడుతుందని చెప్పి అట్లా అంటే అంతకు మించి అయితే ఏం లేదు, అంతే మించి ఏం లేదు.
అట్లా
కానీ ఈ నాలుగు బోర్డులు బాగా గెలిచి గెలిచి అన్నట్టే.
ఇదే మొన్న గెలిస్తే ఇప్పుడు గెలిచిన ఇంకేంది.
మొన్న ఏమో కొంతమంది నేను గెలిచిన అని చెప్పారు, కొంతమంది ఏమో నిన్ను అని చెప్పారు అన్నారు, అన్నారు నిన్ను అన్నారు.
ఏ అంటే నన్ను నన్ను అంటే
నేను పెట్టిన కామెంట్ నేను పెట్టిన కామెంట్ గుర్తులా
చికెన్లా అవునా? అయితే నేను కూడా గెలిచిన, నేనే గెలిచిన వాస్తవానికి.
నీకు
అంత ఆగమాగం చేసింది బొక్కలుంటే అప్పుడు ఇయ్యాల కాదు.
కాదు కాదు నేనే గెలిచిన, ఆ రోజు కూడా నేను గెలిచిన. కొంతమంది నాకు కూడా పెట్టారు, కొంతమంది నీకు కూడా పెట్టారు మళ్ళీ అందుకే.
ఓకే సరే, కానీ ఎట్లయితే ఉంది.
కానీ మంచిగా ఉంది, కానీ టేస్ట్ని ఆస్వాదించలేకపోయినా.
ఇప్పుడు ముక్కడ పెట్టుకో.
అర్ధగంట సేపు తినేటప్పుడు వాసన చూసేది
తినేటప్పుడు కాదు ఇట్లా నమ్ముతుంటే మెల్ల గుడ్డునైతే అయితే నేను కొంచెం కొంచెం పెట్టుకుని తింటా. ఒకసారి లప లప మింగేసరికి
అవును, అదైతే పాయింటే.
అది
ఏదైనా స్పీడ్ స్పీడ్గా తింటే జర టేస్ట్ చూడలేకపోతాము, ఆమం తినడు అవుతుంది అన్నట్టు. సప్పగున్న గిప్పగున్న పట్ట పట్ట తినాలి కాబట్టి.
కానీ కారం ఉప్పు లేదు, సప్ప ఉంది మంచిగా మంచి కూర.
ఏది లేదు ఏది లేదు. ఏ లొల్లి అరే
ఇది ఫుల్ వీడియో కూడా చేసిన వెజిటేబుల్ బిర్యానీ, తర్వాత ఎగ్ కూర కూడా ఫుల్ వీడియో ఉంది. కానీ ఇది ఈరోజు వస్తుంది, అది రేపు ఎల్లుండి వస్తుంది అంతే.
అట్లా.
అది ఏమో కల్పన హరిదాస్ ఛానల్లో వస్తుంది, కల్పన హరిదాస్ ఛానల్లో.
అవును రైట్,
ఇదేమో ఇట్లా మంచిగా అనిపించింది నాకు. నెక్స్ట్ తిండి పోటీ ఏంటో మరి ఏం కథనో,
ఆలోచిద్దాం ఇక. టేబుల్ అవుతుంది.
సండే రోజు పోటీ అది
రిలాక్స్.
బోటి బిర్యానీ.
బోటి ఏ
ఇంకోళ్ళ పాపం కామెంట్ చేస్తారు, నేను మర్చిపోయి ఫస్ట్ చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు అక్క చికెన్ పులిహోర పెట్టుకోమన్నారు. అసలు నాకు మొన్న పులి యాది లేకపోతే కొంచెం పులిహోర వేసన్నా మొన్న చికెన్ పులిహోర పెట్టుకున్నాం సండే రోజు చేసిన మర్చిపోయినా.
మర్చిపోయినాం అన్నట్టు. మళ్ళీ వారం పదిహేను రోజుల దాకా ఆగాలి ఇప్పుడు చికెన్ తినాలి.
అర సండే ఎల్లుండేనే
అదే మళ్ళీ చికెన్ మళ్ళీ వారం వచ్చేదాకా సండే ఎల్లుండి మనది.
అంటే ఈ సండే ఏమైంది,
ఏ ఊకే తెస్తారా?
బోటి తెచ్చుకున్నాం, బోటి బిర్యానీ చేసుకున్నాం.
బోట్లేదు గిట్లేదు,
బోటికి నూట యాభై రూపాయలు కదా, పైసలు ఖర్చు అయితేనే.
పదో కిలో తెస్తే పావు కిలో అవుతుంది. అది
మన సబ్స్క్రైబర్ కోసం బిర్యానీ ఏమన్నా చేయాలి అట్లా.
చెయ్యాలంటే నేనే చేస్తా, నాకు చేయరాదు, నువ్వే చేయాలి.
నేను చేస్తాగా, నువ్వు తెచ్చి క్లీన్ చేయాలి.
ఏడికి బోటే చూద్దాం,
సండే బోటి బిర్యానీ అనుకుంటున్నాను నేను.
ఇక్కడ దొరికితే ఎచ్చుడే.
అంటే మేము మేము తెచ్చుకున్న వాళ్ళు కోస్తే, మేకను కోస్తే తెచ్చుకుంటాం, లేదంటే లేదు. లేదంటే మళ్ళా రోజు ఎగ్గులతోనే అయిపోతుంది ఏదన్నా.
ఈ ఆటలు పోయాలి. ఏ ఎగ్గులు మళ్ళీ పెట్టుకోవద్దు కానీ, అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు రేపు ఇంకోటి చేయాలి కదా, అప్పుడు వేరే ఆలోచిద్దాం.
వద్దా?
కానీ ఇప్పుడైతే క్యారెట్ తినిపించిన మొత్తం మీద మళ్ళీ అవి తిని ఇది తినేసరికి
కానీ నేను క్యారెట్లది అయితే ఇంత చేదుగా అసలు ఎప్పుడు నేను చూడలే.
చేదు ఉందా? ఉంటాయి అట్లా కొన్ని
నేను ఇదైతే మొత్తం నేను ఉంచేసిన బాబా, అసలు నాకు ఎప్పుడు రాలేదు.
ఉంటాయి.
నేను నేను ముత్యాల కానీ ముత్యాల దగ్గర వస్తాయి ఎక్కువ శాతం.
అది తెచ్చేటప్పుడు సెలక్షన్లోనే ఉంటుంది తేడా, ఎవరి దగ్గర అయినా కానీ తెచ్చినప్పుడు తేడా చూసుకొని తేవాలి అన్నట్టు.
నేను ఒక్కోసారి ఎప్పుడంటే ఆనే తింటా, కొట్టు తిన్నాక తెస్తాను నేను. బాగా కాడ కడిగింది నిన్న చూద్దాం అనుకున్నా నిన్న కూడా, కానీ కడగంది తింటే తింటా అని చెప్పి తప్పుడెక్కున్నా. నేను నేను ఒక్కోసారి ముత్యాల దగ్గర తీసుకుని వీలు ఉంటుంది కదా, నేను ఆయన కూడా ఇట్లా దూసుకుని అంత కొరికి చూస్తా, తీయ ఉంటే తెచ్చుకుంటా లేకపోతే లేదు. నిన్న mistake అది కూడా అయింది.
Okay okay done, successful, completed.
Okay, ఈరోజు నేను గెలిచిన.
ప్రైజ్ ఇది తీసుకో, ప్రైజ్ తీసుకో, ప్రైజ్ తీసుకొని తోమ్
ఏమవుతుంది నాకు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చూసారు కదా వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయాలి.
చేయండి.
మరొక తినిపోతే వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అది చెప్ప నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నచ్చితే లైక్ చేయండి, ఇంకా మంచిగా అనిపిస్తే షేర్ చేయండి, ఇంకా ఇంకా దానికంటే మంచిగా అనిపిస్తే ఏం కావాలో చెప్పు.
ఇంకేమో ఇంకేమి తిండి కాదు మరి నెక్స్ట్ తిండిపోటు ఏంటో అడుగు అంటున్నా.
అదే చెప్పండి అంటున్నాను అదే
మాట్లాడి సరే ఇలా మొత్తం రాగం పాడినాడు పాట పాడినాడు పాడుతున్నాడు.
అట్లా ఏం కావాలి చెప్పండి, ఏం చేయాలి అది.
Okay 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 done.